కర్నూలు ముజఫర్‌నగర్ శ్రీ పంచముఖి ఆంజనేయస్వామి దేవాలయంలో శారదా శరణ్‌నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు భక్తుల కోసం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించడంతో పాటు వెయ్యి మందికి పైగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ చిలుకూరి ప్రతాప్ మీడియాతో మాట్లాడారు.
ఆంజనేయ వరద గోవింద, అంబరీష వరద గోవింద, గోవింద హరి గోవింద.
శివాయే సతతం నమః. నమః ప్రకృతే భద్రాదేవ్యగా ప్రణతాస్మో నిత్యాదే ఘోరే ధాత్మై నమో నమః. నమః. కళ్యాణ్యే ప్రణతామృద్ధే సిద్ధే పూర్వే సర్వస్తోమో విరాట్రవత్తమాః భవతి సర్వస్యాప్యే సర్వస్య కామిన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావే.
జగదంబ విశ్వ పావని మాతకు.
ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్ప.
ఒక్క నిమిషం అట్లా ఉండండి. ఓకే.
శ్రీ పంచముఖ వీరాంజనేయ స్వామి దేవస్థానము పంతొమ్మిది వందల తొంభై ఐదులో గో ముజాఫర్నగర్ గోవర్ధన్ నగర్లో దేవాలయం నిర్మాణం జరగడము చేసినాము. ఇక్కడ ప్రతి సంవత్సరము శ్రీరామనవమి మూడు రోజులు బ్రహ్మోత్సవాలు, తర్వాత హనుమాన్ జయంతి ఒకరోజు, ఈ ఈ పది రోజులు శర శరన్నవరాత్రి మహోత్సవములు ప్రతిరోజు ఉదయము ఒక రెండు వందల యాభై మంది, మధ్యాహ్నం ఒక ఏడు వందల ఎనిమిది వందల మందికి, రాత్రి రెండు వందల యాభై మందికి ఇక్కడ అన్నప్రసాదం జరుగుతున్నది. ఆ మాయా భువనేశ్వరి అమ్మ దయతో మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము. ఆ అమ్మ ఆశీస్సులు ఇక్కడ ఉండే వాళ్లకు, వచ్చిన వాళ్లకు, దర్శనం చేసుకున్న వాళ్లకు అందరికీ ఎల్లవేళలా కాపాడుతూ అందరినీ సంరక్షించాలని సర్వే జనా సుఖినో భవంతు.
ఈరోజు
ఈరోజు అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో ఆ మహా కుంభాభిషేకము జరుగుతుంది.
ఆ, ఈరోజు మధ్యాహ్నం కూడా అన్నప్రసాదం ఉంటుంది. ఎమ్మెల్యే గారు గౌరు చరితారెడ్డి గారు ఈ ద- దేవాలయాన్ని సందర్శించి ఆమె కూడా మాయాభువనేశ్వరి అమ్మగారి ఆశీస్సులు తీసుకొని ఆమె కూడా ఇక్కడ మేము చిరు సన్మానంతో ఆమెను సాగనంపుతాం.
శారదా శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ఈ కల్లూరు ఎస్టేట్ ముజఫర్ నగర్లో ఉన్నటువంటి పంచముఖి వీరాంజనేయ స్వామి దేవాలయంలో రెండు వేల పదహైదవ సంవత్సరంలో ప్రారంభమైంది. ఆ రెండు వేల పదహైదవ సంవత్సరంలో ప్రారంభమై ఈ సంవత్సరానికి నిర్విఘ్నంగా పదకొండు సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు గోపూజ నుంచి ప్రారంభమై సాయంకాలం దీపోత్సవం, పల్లకీ సేవ నుంచి ఆరంభం చేసి ఉంజూల సేవ వరకు ఉదయం గోపూజ, యంత్రార్చన, చండీ పారాయణము, బ్రాహ్మణుల చేత వేద పారాయణము, వచ్చినటువంటి భక్తాదుల చేత శ్రీచక్ర యంత్రార్చన, హోమాది కార్యక్రమాలు, తర్వాత అశేషమైనటువంటి భక్తులందరికీ కూడా ఎవరు వచ్చినా ఏ సమయంలో వచ్చినా సాయంకాలం ఐదు వరకు కూడా వచ్చిన వారికి కాదనకుండా ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమము, ఆ తర్వాత తిరిగి సాయంకాలం ఉత్సవ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా గత పదకొండేళ్లుగా చాలా నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. ఇదే దేవాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు, హనుమత్ జయంతి ఉత్సవాలు, అదేవిధంగా ఈ యొక్క శారదా శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా జరగనటువంటి వైభవంగా చాలా వైభవంగా జరుగుతాయి. ఈ యొక్క